మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు Abhinay Darshan. నేను C P F organisation వ్యవస్థాపకుణ్ణి. ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, గత వారం పది రోజుల క్రితం అనంతపూర్లో ఉన్నటువంటి గాస్పల్ హాల్ అసెంబ్లీ చర్చ్ సంఘస్థులు, సంఘ పెద్దలు ఆదివారం సాయంకాలం సువార్త ప్రకటించటానికి కూడేరు గ్రామానికి వెళ్తున్న సమయంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కొంతమంది ఆ సువార్త వాహనాన్ని అడ్డగించి దారుణాతి దారుణంగా కిరాతకంగా వాళ్ళ మీద దాడి చేసి ఆ వాహనంలో ఉన్నటువంటి సంఘ పెద్దల్ని పెద్దలని కూడా చూడకుండా వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి బైబిల్స్ని, మూడు బైబిల్స్ని చింపేసి అక్కడ ఇద్దరు చిన్నపిల్లలు ఏడుస్తున్నప్పటికీ కూడా జాలి దయ లేకుండా అతి కిరాతకంగా దాడి చేశారు. రాళ్లతో, కర్రలతో మొత్తం వాహనం అంతటిని ధ్వంసం చేసి వాహనం మీద ఉన్నటువంటి హారన్స్ కూడా పీకి పక్కన పడేసి భయభ్రాంతుల్ని చేసి క్రైస్తవుల్ని అక్కడి నుంచి పంపించడం జరిగింది. తర్వాత జరిగిన ఆ పరిస్థితులన్నీ కూడా మనం చూస్తున్నాం. పోలీస్ స్టేషన్కి వెళ్ళారు ఆ సంఘస్థులు ఎవరైతే దాడికి గురయ్యారో వాళ్ళు కేసు పెట్టారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా బాగా స్పందించి ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళని స్టేషన్కి పిలిపించడం జరిగింది. వాళ్ళు నాలుగు మాటలు తిట్టి హెచ్చరించి వాళ్ళని పంపించడం కూడా జరిగింది. స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించడం జరిగింది. ఇది ఇది మొదటిది కాదు, ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ కాదు, భారతదేశం అంతా కూడా క్రైస్తవుల మీద దాడులు ఖచ్చితంగా కంటిన్యూస్గా జరుగుతూనే ఉన్నాయి. ఈ దాడులు ఆగటం లేదు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, డిపార్ట్మెంట్ వాళ్ళని కావచ్చు, ప్రభుత్వాన్ని కావచ్చు, ముఖ్యమంత్రి గౌరవనీయుల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా కావచ్చు, నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, క్రైస్తవుల మీద దాడి జరుగుతుంటే, ఒకటి కాదు కంటిన్యూస్గా దాడులు జరుగుతుంటే ఎందుకు స్పందించటం లేదు? మీరు చెప్పొచ్చు కదా, ఇది వాళ్ళు మాత్రమే వాడుకునే హక్కు కాదురా, ఇది ప్రతి ఒక్క మతస్థుడు వాడుకునే స్వేచ్ఛ. అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఏముంది? ఆర్టికల్ ట్వంటీ ఫైవ్లో మత స్వాతంత్రపు హక్కు ప్రతి మతానికి ఇవ్వబడింది. ప్రతి హైందవుడు కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ ఎవరైనా వాళ్ళ దేవుణ్ణి, వాళ్ళ విశ్వాసాన్ని, వాళ్ళ మతాన్ని, వాళ్ళ గ్రంథాల్ని ప్రకటించుకునే హక్కు ప్రతి వ్యక్తికి ఇవ్వబడితే, ఈరోజు ఆ హక్కుని, ఆ స్వేచ్ఛని క్రైస్తవులమైన మేము వాడుకుంటుంటే అడ్డుపడి అనుమతుందా, మీరెందుకు వచ్చారు, ఎవడ్రా మీరు రమ్మన్నది, మత ప్రచారం ఎందుకు చేస్తున్నారు, మా ఊళ్ళకి ఎందుకు వచ్చారు, మా గ్రామంలోకి ఎందుకు వచ్చారని పాస్టర్లని కొట్టడం, వాహనాలు పగలగొట్టడం, తగలబెట్టడం, ఇలాంటి దాడులు చేస్తుంటే ప్రభుత్వాలు ఎందుకు స్పందించడం లేదు? ఎందుకు ముఖ్యమంత్రి గారు మాట్లాడటం లేదు? సరే, వాళ్ళని అలా పక్కన పెడితే, ఈ ఇష్యూ జరిగినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే సరైనటువంటి చర్య, యాక్షన్ తీసుకోవాలి కదా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. స్పందించడం మాత్రమే కాదు, యాక్షన్ తీసుకొని వాళ్ళని, ఇదేంటిది అటెంప్ట్ మర్డర్, అటెంప్ట్ మర్డర్ కేసు మూడు వందల ఏడు సెక్షన్ పెట్టి బలమైన సెక్షన్స్ని యాడ్ చేసి వాళ్ళని రిమాండ్కి పంపించాలి కదా. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం అదే. ఏదో పై పై కన్నీళ్లు తుడిచేసి కేసు పెట్టంగానే, ఎఫ్ఐఆర్ కట్టమనంగానే మా పాస్టర్లు కాస్తంత ఊరట చెందుతారు, కాస్త కూల్ అవుతారు, కామ్ డౌన్ అవుతారు. అవంగానే ఇక నెమ్మదిగా చల్లారిపోద్ది. అదేంటి సార్ వాళ్ళని రిమాండ్కి పంపించాలి కదా అని అడిగితే ఏం లేదండి ఇంకొకసారి జరగదులే అని చెప్పి సర్ది చెప్పి క్రైస్తవుల్ని పాస్టర్లను పంపించేస్తున్నారు తప్ప కఠినమైన శిక్షలు వేసి వాళ్ళని రిమాండ్కు పంపించి వాళ్ళు రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తున్నారు, అంబేద్కర్ గారిని అగౌరవపరుస్తున్నారు, వాళ్ళు మతాలకి మధ్య ఉన్నటువంటి సామరస్యతను చెడగొడుతున్నారని వాళ్ళని రిమాండ్కు పంపిస్తే కదా ఇంకోసారి ఇలాంటి దాడులు ఏ రాష్ట్రంలో, ఏ గ్రామంలో, ఏ పట్టణంలో జరగకుండా ఉంటాయి. అందుకే నేను అడుగుతున్నాను, డిపార్ట్మెంట్ వాళ్ళని నేను గట్టిగా ప్రశ్నిస్తున్నాను, ఏంటి మీ ప్రాబ్లం? అంటే మీ పైన అధికారులకు మీరు భయపడుతున్నారా యాక్షన్ తీసుకోవడానికి? లేదంటే పొలిటికల్ ప్రెషర్ ఏదైనా ఉందా? ఎందుకు దాడి చేసిన వాళ్ళు విడిచిపెట్టారు? ఏ బెదిరింపులకు భయపడుతున్నారు? ఉద్యోగం పోతుందని భయపడుతున్నారా? మీ మీదకి ఏమైనా ఇబ్బందులు వస్తాయని భయపడుతున్నారా? ఇప్పుడు వెళ్తాం, ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత మేమందరం వెళ్తాము, ఎస్పీ గారిని కలుస్తాం, కలెక్టర్ గారిని కలుస్తాం, మేము ధర్నాకు కూర్చుంటాం. మాకు పర్మిషన్ కావాలి, అనుమతి కావాలి. ఒకటే డిమాండ్ మాది, మేము లా అండ్ ఆర్డర్ ఇష్యూ తీసుకురావాలని కాదు, ఎక్కడ టౌన్లో ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులు చేయాలని కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. ఒకటే ఆలోచన, మాకు న్యాయం జరగాలి. దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించి అటెంప్ట్ మర్డర్ సెక్షన్ యాడ్ చేసి రిమాండ్కు పంపిస్తే మేము కామ్ డౌన్ అవుతాం. ఎందుకంటే ఈ మాత్రం భయం పెట్టకపోతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రవర్తిస్తున్న వాళ్ళకి ఇవి కంటిన్యూ అవ్వవా? ఈరోజు అనంతపూర్, రేపు కడప, రేపు విజయవాడ, ఇది కొనసాగుతూనే ఉంటది. మీకు తెలుసా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట దాడి జరుగుతుంది. మా క్రైస్తవులు నోరు మూసుకొని వాక్యానికి లోబడి మౌనంగా వెళ్తున్నారని చెప్పి ఎంతకాలం మీరు కొడతారు? మీరు కొడుతుంటే మేము పడాలా? మేము అణిగిపోవాలా? సహించాం, భరించాం, మౌనంగా ఉన్నాం, ఓర్చుకున్నాం, ఇప్పుడు తిరగబడుతున్నాం. అట్లని చట్టానికి కానీ మా వాక్యానికి కానీ బైబిల్ కానీ వ్యతిరేకంగా మేము చేయటం లేదు. న్యాయ పోరాటం చేస్తాం, ప్రశ్నిస్తాం, అన్యాయాన్ని ప్రశ్నిస్తాం. మాకు న్యాయం జరిగే వరకు, పరిష్కారం వచ్చే వరకు ఈ అనంతపూర్లో తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించి రిమాండ్కు పంపించే వరకు కూర్చుంటాం. నిరవధిక నిరాహార దీక్ష చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. మాకు న్యాయం కావాల్సిందే.